ఆ, ఈ ఊరు పేరు చిన్నమనాయనపల్లి. ఈరోజు సాయంత్రంగా వినాయక నిమజ్జనం కోసము ఆ, అంతా ట్రాక్టర్లో తీసుకొని అంతా వెళ్ళారు. భార్గవ్ అనేసి ఒక అబ్బాయి, చరణ్ అనేసి ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ ఉండి చెరువు దగ్గరకు పోయి నిమగ్నం చేస్తా ఉంటే ఆ విగ్రహాన్ని నిమగ్నం చేసే టైంలో అది వెనక ఉండి వీళ్ళు పట్టుకున్నప్పుడు దొర్లుకొని అట్టే ఆ బొమ్మ కిందనే ఎదురు పడి చనిపోవడం జరిగింది. అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మబ్బు అయిపోవడం వల్ల ఎవరికి గమనించకుండా వచ్చేసారు. వాళ్ళకి ఫోన్ కాల్ చేస్తే ఎవరు లిఫ్ట్ చేయకుండా ఉండకపోవడంతో డౌట్ వచ్చి మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళారు. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తాళ్ళతో అంతా ఆ బ- విగ్రహాన్ని బయట తీసినప్పుడు వాళ్ళిద్దరూ బాడీలు బయటపడినారు.
ఈ ఈ అబ్బాయికి ఇద్దరికి
పెళ్ళయింది వాళ్ళకి?
ఇద్దరికి పెళ్లి కాలేదు, ఇద్దరికి పెళ్లి కాలేదు.
ఇద్దరికి పెళ్లి కాదు. చెప్పు.
ఏం చేస్తారు వాళ్ళు?
ఆ అబ్బాయి వచ్చి భార్గవ్ అనే అబ్బాయి టైల్స్ పని చేస్తారు. ఇంకొక అబ్బాయి వచ్చి ట్రాక్టర్ డ్రైవర్గా పోతున్నారు.
ఇద్దరికి పెళ్ళి అయిందా?
ఇద్దరికి పెళ్లి కాలేదు. ఇది ఒక ట్వంటీ సెవెన్ అలా అవుతా ఉంటుంది. ఇద్దరు ఒకే ఏజ్ వాళ్ళు.
ఇద్దరు
ఇద్దరు ఒకే ఏజ్ వాళ్ళు?
ఆ, ఒకే ఏజ్.
ఫ్రెండ్సేనా ఇద్దరు?
ఆ,
అంటే ఏ చెరువు ఏ చెరువు?
కాకర్లకుంట అనేసి అది కొద్ది పెద్ద చెరువు. అది అది ఊరికి ఆ, ఉత్తరంగా వస్తుంది, దక్షిణంగా
ఎక్కడది?
దక్షిణం దక్షిణం దక్షిణం.
వస్తుంది. ఊరికి దక్షిణంగా వస్తుంది.
అర్జునవాడ, చిన్నమనాయనపల్లి అర్జునవాడ వినాయకుని నిమజ్జనంలో చేసుకొని ట్రాక్టర్లో తీసుకుపోయి పూజ చేసి దించే టైంలో వాళ్ళు బొమ్మ కింద పడిపోయినారు.
నా ఫస్ట్ నుంచి చెప్పండి.
మళ్ళీ చూసే వాళ్ళకి మళ్ళీ అందరికి తీసుకొచ్చినాము, ఆ వాళ్ళకి చనిపోయినారు. పోలీసు వాళ్ళకి సమాచారం ఇచ్చినాము. పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చినారు, అంబులెన్స్లో తీసుకుపోతున్నారు.